నిజం అరిచి చెప్పు, చెడు చెవులో చెప్పు అంటా ఉంటారు ఎక్కువ మా సాయి గారు వాడుతూ ఉంటారు ఈ పదం. అయితే ఇక్కడ నిజంగా కొన్ని కొన్ని అంశాలు అంటే పాజిటివ్గా ఉండేదాన్ని గట్టిగా అరిచి చెప్తారు, పెద్ద పెద్ద హెడ్డింగ్స్, ఫ్రంట్ పేజీలో వార్తలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అదే ఏదైనా ఒక పథకం ఈ ఇప్పుడు కాదు తర్వాత అమలు చేస్తారంటే లోపల ఎక్కడో ఒక లైను, అది కూడా వన్ టూ త్రీ ఫోర్ నాలుగు లైన్కి చిన్న వార్త, అది కూడా కనబడదు పెద్దగా. ఇలాగ పెద్ద పెద్ద కళ్ళ కళ్ళద్దాలు పెట్టుకుంటే కనుక అలా రాస్తారు వార్త. ఏంటి, స్పౌజ్ పింఛన్ల విషయంలో ఈ నెలలో ఎంత పెద్ద వార్తలు వచ్చినాయో తెలుసా? స్పౌజ్ పింఛన్ అమలు చేయబోతున్నావు, స్పౌజ్ పింఛన్ ఈ నెల నుంచే, స్పౌజ్ పింఛన్ అది ఇదని ఇచ్చేస్తున్నావు ఎంతమందికి అంతమందికి అని. తీరా చూస్తే ఇప్పుడు స్పౌజ్ పింఛన్లు ఇవ్వట్లేదు, వాయిదా పడింది పంపిణీ. అలాగని చెప్పి వాయిదా వేశారు తప్ప మళ్ళీ ఎప్పుడు ఇస్తారో చెప్పలే. చాలా కేసుల్లో కోర్టు కూడా వాయిదా వేస్తుంది, నెక్స్ట్ డేట్ వాయిదా డేట్ ఇస్తుంది. కానీ ఇక్కడ అది కూడా లేదు. ప్రభుత్వం స్పౌజ్ పింఛన్లు వాయిదా వేసేశారు. ప్రభుత్వం కొత్తగా మంజూరు చేసిన స్పౌజ్ పింఛన్ల పంపిణీ వాయిదా పడింది. వాస్తవానికి పన్నెండో తేదీని ఇవ్వాలనుకున్నారు, కానీ అదే రోజు సుపరిపాలన స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఎమ్మెల్యేలు ఇతర ప్రజాప్రతినిధులు హాజరవుతుండటంతో పంపిణీ వాయిదా వేస్తున్నట్టు సెర్ప్ అధికారులు ప్రకటించారు. అలాగే ఎప్పుడు పంపిణీ చేస్తామని త్వరలో వెల్లడిస్తామన్నారట. ఇది ఎక్కడైనా స్పౌజ్ పింఛన్ల గురించి మొన్నటి వరకు మేము అంతమందికి ఇచ్చాం, ఎంతమందికి ఇచ్చాం, ఇది అద్భుతమైన పథకం స్పౌజ్ పింఛన్లు అనేది, ఇప్పటి వరకు ఎవరు ఇవ్వలేదు, పెండింగ్లో ఉన్న కూడా డబ్బులు ఇచ్చేస్తాం ఇన్ని అని అంత హడావుడి చేశారు. అందరూ పాపం ఆశలు పెట్టుకున్నారు, రేపు పన్నెండో తేదీన మాకు పింఛన్ డబ్బులు వచ్చేస్తాయని. వాళ్ళు చెప్పిన లెక్కే కదా, డెబ్బై వేల మందికి ఎంతమందికి లెక్క చెప్పారు కదా. ఇప్పుడు అది మరి వాయిదా పడిపోయింది. దీన్ని ఎక్కడో లోపలేశారు, జనాలకు తెలియదు కూడా నిజంగా ఇస్తారో లేదని. మొత్తానికి ఆ పింఛన్ అయితే వాయిదా పడింది, ఎప్పుడు ఇస్తారనే డేట్ కూడా ఇప్పుడు ప్రకటించలేదు, త్వరలో ప్రకటిస్తారేమో. అంటే ఈ విషయం చాలా చిన్నగా చెవిలో చెప్తున్నారనమాట.